మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, అయితే కాని ఏమనుకుంటున్నారో అదే. అర్థమయ్యిందా? దాని గురించి ఆలోచించండి. మీరు ఎవరని అనుకుంటారో అది కాదు, కాని ఏమనుకుంటున్నారో అదే. మీ మనసులో జరుగుతున్న ప్రతి దానికి మీరందులో ఉంచేదానికి సంబంధం ఉంది. మీరు దాంట్లో ఏం పెట్టినా బయటకు దారి వెతుక్కుంటుంది. మీలోని ప్రతి భాగాన్ని బాధిస్తుంది. మీరేమనుకుంటున్నారో అనుకుందాం, మనస్సులోనే అది మొదలవుతుంది. కనుక ఎవరైనా మీ మనస్సుని చదవగలిగితే వాళ్లు చూసేదానిచేత ఆశ్చర్యపోతారా? ఎందుకంటే మీరెవరని అనుకుంటారో అది మీరు కాదు, ఏమనుకుంటారో అదే. మీరేమనుకుంటారు? డాక్టర్ డేవిడ్ జెరమయ్యతో.
ప్రొటెస్టెంట్ సంస్కరణ యొక్క పితామహుడు మార్టిన్ లూథర్ అనే జర్మన్ మాంక్ ఈ పరిశీలనతో ఘనతను పొందారు. పక్షులు మన తలపై ఎగరకుండా మనం ఆపలేము, కాని అవి మన జుట్టులో గూడు కట్టుకోకుండా కాపాడుకోగలము. మరో మాటలో చెప్పాలంటే జీవితంలోని కొన్ని విషయాలు మన బాధ్యత. అంటే మనం మన మనస్సులోకి ఏం అనుమతిస్తామో, మన మనస్సును ఎలా ఉపయోగిస్తామో, మనం ఏమనుకుంటున్నామో దానికి మనమే బాధ్యత వహిస్తాము. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. మన ప్రస్తుత సిరీస్ టైటిల్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను, మీరు ఏమనుకుంటున్నారు అని. మునుపటి సందేశాలలో అంకితమైన మనస్సు మరియు అంకితమైన మనస్సు గురించి మనం ఇప్పటికే చర్చించాము. ఈ రోజు మనం శ్రద్ధగల మనస్సు యొక్క ప్రాధాన్యతపై దృష్టి పెడదాం. ఇది మనం ఏమనుకుంటున్నామో దానికి వ్యక్తిగత బాధ్యత వహించేలా ప్రోత్సహిస్తుంది. ఈరోజు జీవిత మలుపులో నాతో చేరతారని నేను ఆశిస్తున్నాను. ఈ సిరీస్ కేవలం మేధోవాదం గురించే కాదు, ఇది మీ మనస్సులో మంచిగా ఆలోచించడం గురించి, ఇది దేవుని మనస్సు మరియు మనం ఆయన పొందాలనుకునే మనస్సుని గురించి. నిజంగా ఈ మనస్సు అనే పదం వైఖరి కాన్సెప్ట్ మీద వెళ్తుంది. మెంటల్గా దేవుడు మనల్ని ఎలా ఉండమంటాడన్న కాన్సెప్ట్. ఇంతవరకు మనం మనకు అంకితమైన మనస్సు ఉండడం ఎంత ముఖ్యమన్న దాని గురించి మాట్లాడుకున్నాం. మన దేవుడైన ప్రభువుని పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, మన బలముతో ప్రేమింపవలెను అని యేసు చెప్పాడు. మరియు మన మనస్సుతో తర్వాత మనం ఎలా క్రీస్తు మనస్సు కలిగి ఉండాలన్న దాని గురించి కూడా, క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అంకితమైన మనస్సు. ఈరోజు మీతో శ్రద్ధ కల మనస్సును గురించి నేను మాట్లాడతాను. మనం తీసిన ఆ 1 పేతురు 13వ వచనపు భాగములో ఉన్నదానిని నేను మీ అందరికీ పైకి చదివి చెప్తాను. 1 పేతురు 1:13 చెప్తోంది, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి కలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి అని చెప్పబడింది.
ఇప్పుడు పేతురు చదివేవారికి వారి మనస్సును క్రీస్తు రాకడ మీద సెట్ చేసుకునే ముఖ్యత్వమును గుర్తు చేస్తున్నాడు. అయితే అతనక్కడ మనం మన కల్చర్లో ఈనాడు యూజ్ చేయని టర్మ్ని యూజ్ చేశాడు. దానికి గొప్ప అర్థం ఉంది. మీ మనస్సు అను నడుము కట్టుకునుడి అని. ఆస్వాల్డ్ చేంబర్స్ ఒకసారి ఈ మాటను రాశాడు. ఏమనంటే, నేను యేసులా ఆలోచించేలా దేవుడు చేయడు, అదంతా నేనుగా చేయాల్సి ఉంటుంది. నేను ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి సంపూర్ణ విధేయతను కనబరచవలెను. కనుక అపోస్తలుడు చెప్తున్నాడు, మనం మనస్సు అను నడుము కట్టుకోవాలి అని. ఏదో మనం యుద్ధానికి లేదా పరుగుకు సిద్ధమవుతున్నట్లుగా. అతను ఈ మెటఫోర్ని యూజ్ చేసి మనకు అన్వయిస్తున్నాడు, ఇచ్చి చెప్తున్నాడు, మనల్ని ఆటంకపరిచే దేన్నైనా తీసివేసి శ్రద్ధగా ఆలోచించడానికి సిద్ధంగా ఉండాలి అని. మనం డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. మన ఆలోచనలో శ్రద్ధను పెంచుకోవాలి. ముఖ్యమైన విషయాల మీద ఏకాగ్రత ఉంచడానికి పోరాడాలి. కేవలం మనకే కాదు, కానీ దేవునికి కూడా. మనస్సు అను నడుము కట్టుకోవడం అంటే అర్థం స్పష్టమైన మనస్సు మరియు మన ముందు సెట్ చేయబడిన పని మీద ఫోకస్ ఉంచడం. క్రైస్తవులుగా మనకు ఈనాడు పేతురు నుంచి ఈ ఉపదేశమును వినడం కంటే ఎక్కువ ముఖ్యమైంది వేరే ఏదైనా ఉందని నేను అనుకోను. ఎంతమందికి తెలుసు స్పష్టమైన మనస్సు మరియు అస్పష్టమైన మనస్సు ఉంటాయని? అవును, అస్పష్టమైన మనస్సు ఉండడం మంచిది కాదు. కష్ట సమయాల నుండి బయటకు రావడానికి ట్రై చేస్తున్నప్పుడు, అంటే ఎదుర్కొంటుండగా, దేవుడు కోరుకునేది స్పష్టమైన మనస్సుని. 1 మరియు 2 పేతురు పుస్తకాల్ని చదివినప్పుడు ఆసక్తికరంగా ఉంటాయి. అతడు మనస్సును ఒకటి కంటే ఎక్కువసార్లు చెప్పాడు. 1 పేతురు 4:1 ఇలా చెప్పాడు, క్రీస్తు మన కొరకు శ్రమపడెను కనుక మనము అట్టి మనస్సునే ధరించుకొనవలెను అని. వేరుగా చెప్పాలంటే క్రీస్తుకున్న అదే వైఖరి మనకు ఉండాలి. 2 పేతురు 3:1 అతడిలా రాశాడు, మీ మనస్సులను రేపి జ్ఞాపకము చేసుకొనుడి. మాటలు వేరుగా ఉన్నాయి, కానీ మొదటి చిత్రాలు మాత్రం ఒకేలా ఉన్నాయి. కట్టబడిన మనస్సు, ఆయుధమైన మనస్సు మరియు రేపబడిన మనస్సు అన్నీ మనం జీవితాలను ఉద్దేశంతో జీవించడానికి శ్రద్ధతో తీర్మానమును చెప్తున్నాయి. ఎంతమందికి తెలుసు మీ జీవితాన్ని ఒక ఉద్దేశంతో జీవించే విధానం ఉందని, తర్వాత జీవితాన్ని ఒకలా తేలుతున్నట్లుగా జీవించగలరు అని, ముందుకు వెళ్తుండగా ఏం జరిగినా సరే. ఒకవేళ మన జీవితాలను జీవించే విధానం గురించి ఉద్దేశపూర్వకంగా ఉండాలన్న రోజుగాని ఒకటుంటే అది ఈ రోజే. మనం అది చేయడానికే పిలువబడ్డాం. ఇప్పుడు పేతురు 1 పేతురు 1:13 రాసినట్టుగా మీ మనస్సు అను నడుమును కట్టుకునమని దాని అర్థమేంటో అర్థం చేసుకోవాలనుకుంటే మీరు అతని రెండో పత్రికను గాని చూస్తే 2 పేతురు 1ని అక్కడ ఇటువంటి జీవితాన్ని ఎలా జీవించాలన్న దానికి పేతురు కొన్ని క్లూస్నిచ్చాడని మీరు తెలుసుకుంటారు. మనం ఈ ప్రసంగాన్ని శ్రద్ధ కల మనస్సు యొక్క ప్రాధాన్యత అని చెప్పాం. పేతురు ఇక్కడ ఫీల్ గుడ్ క్రైస్తవుని గురించి చెప్పడం లేదు. అతడొక విధేయత కల శ్రద్ధ కల క్రైస్తవుణ్ణి గురించి చెప్తున్నాడు. క్రైస్తవులైన మనకు ఎంతగానో ఇవ్వబడిందని అతడు గుర్తు చేస్తున్నాడు. అందువల్ల మన నుంచి అంతగా కోరుకుంటున్నాడు.
కనుక శ్రద్ధగల మనస్సు ఉండడం అంటే అర్థమేంటి మరియు దాని గురించి ఏం తెలుసుకోగలమంటే, అది మనము చెత్తను వదిలించుకుని జీవితం మరియు దేవుని గురించి స్పష్టంగా ఆలోచించేలా చేస్తుంది. చూడండి, 2 పేతురు 1లో ఆసక్తికరమైన భాగాలలో ఒకటి ఉంది, బహుశా బైబిల్ అంతటిలోకి కూడా. దేవుని వాక్యపు కొన్ని భాగాలు చూడ్డానికి ఈజీగా ఉంటాయి, అవెలా కలిసి ఫిట్ అవుతాయని కొన్ని కష్టంగా ఉంటాయి. వాటిలో ఇది ఒకటి. దీన్ని మొదటిసారి చదివినప్పుడు ఇదంతా దేని గురించి అన్న ఒక ఇంప్రెషన్ వస్తుంది. అది ఎలా కలిసి ఫిట్ అవుతుందో మీరు చూస్తారు. మీరు ఈ భాగమును చూడాలి, ఎందుకంటే మన కాలానికి ఇది ఒక అద్భుతమైన భాగము. 1వ అధ్యాయము 5వ వచనంలో ఇది దైవీకమైన ఆజ్ఞతో మొదలవుతుంది. ఆ హేతువు చేతనే మీ మటుకు 2 పేతురు 1:5 మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును కలిగి ఉండుడి. ఇది మన కొరకు 10వ వచనంలోనూ రిపీట్ చేయబడింది. అందువలన సహోదరులారా, మరి జాగ్రత్త పడుడి. మీరు 2 పేతురు 3వ అధ్యాయానికి గాని వెళ్తే 14వ వచనంలో అదే భావన ఉండడం చూస్తారు. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టివారు కనుక శాంతము గలవారై ఉండుడి. ఆ ఫ్రేజ్ శాంతము గలవారై అనేది శ్రమతో కూడిన పని అని అనువదిస్తుంది. నాకు నేను అనుకున్నాను, ప్రభువుతో నా నడకను, క్రైస్తవ నడక పట్ల నా భక్తిని దాన్ని శ్రమతో కూడిన అని వివరించగలనా అని. ఇప్పుడు ఒత్తిడితో అనర్థం కాదు, శ్రమతో కూడిన అని. నేను సమస్తమును ఇస్తున్నానా? నన్ను నా విశ్వాసానికి పూర్తిగా, పూర్ణంగా, స్పష్టమైన మనసుతో ఇస్తున్నానా? రన్నర్ చేసే ఒకలాంటి ప్రయత్నాన్ని ఈ చిత్రం చూపిస్తుంది. అతడు ముగింపు గీత వద్దకు చేరుతున్నప్పుడు అనుభవించేది. అతడు చివరి లైన్ని దాటే వరకు తన సమస్తమును ఇస్తాడు. అప్పుడు ఆజ్ఞ, దైవీకమైన ఆజ్ఞ అనేది శ్రద్ధ. ప్రభువుతో మీ నడకలో శ్రద్ధగా ఉండండి. దీనికి పేతురు మనకొక హేతుబద్ధతని ఇస్తున్నాడు. దైవీకమైన సహకారం అంటే ఏమిటి అని చెప్పి 3 మరియు 4 వచనాల్లో ఇలా ఉంది. తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనల్ని పిలిచిన వాని గుర్చిన అనుభవ జ్ఞానము వలన ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున వాటిని బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించటం వల్ల లోకమందున భ్రష్టత్వమును వీటి మూలముగా మీరు తప్పించుకుని దేవస్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. పేతురు మనకేం చెప్తున్నాడంటే, మనకు శ్రద్ధ కొరకు ఒక బాధ్యత ఉందని, ఎందుకంటే దేవుడు మనతో అలా ఉన్నందున. ఆయన గుణాతిశయమును బట్టి వచనం ప్రకారంగా మనకు దైవభక్తి, భక్తికిని కావలసిన వాటన్నిటినీ అనుగ్రహించాడు. అది మీకు అర్థమైందని నాకు తెలీదు, కానీ దేవుడు మనకి ఏర్పరచాడని చెప్తుంది. దైవశక్తి, భక్తికిని కావలసినవన్నిటినీ ఆయన గుణాతిశయమును బట్టి దేవుడు అనుగ్రహించాడు మన అందరికీ.
ఎక్కువ వాటిని అని చెప్పలేదు, ఏవో కొన్ని అని చెప్పలేదు, మనకు అవసరమైన సమస్తము అన్నాడు. ముందుకు సాగి వివరిస్తూ చెప్పాడు ఏమనంటే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఇచ్చినవి అని. అమూల్యములను అత్యధికములైన వాగ్దానములు దేవుడు ఏర్పరిచిన వాటిలో ఉన్నాయని. అవి ఏమిటన్నది మీకు తెలుసా తెలీదా? దేవుని వాగ్దానములు ఎక్కడున్నాయి? ఈ గ్రంథంలో ఉన్నాయి. వేరే ఎక్కడ ఉంటాయో నాకు తెలీదు, అవి ఈ గ్రంథంలో ఉన్నాయి. బైబిల్ చెప్తోంది, దేవుడు మీకు నాకు దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ అనుగ్రహించాడు అని. ఆయన వాటన్నిటినీ ఈ గ్రంథము కవర్స్ లోపల డిపాజిట్ చేసి ఉంచాడు అని. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు ఇదంతా ఎలా ఫిట్ అవుతుందో చూడడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఒకవైపున దేవుడు శ్రద్ధగా మన కోసం ఏదో చేశాడు, మరోవైపున మనకి అలాగే శ్రద్ధాభావంతో పిలుపునిచ్చాడు. పౌలు దీని గురించి ఫిలిప్పీయులకు రాసిన తన పత్రికలో ఎంతో ఆసక్తికరమైన విధంగా రాశాడు. ఫిలిప్పీ 2:13లో ఇలా చెప్పాడు, తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే అని. నేను ఆ వచనాన్ని చదివినప్పుడు హల్లెలూయా అనాలనుంది. Thank you దేవా, నాకు అవసరమైనవన్నీ ఇచ్చినందుకు. నేను గాని ఒకవేళ జాగ్రత్తగా లేకుంటే నేను పాజిటివిటీ మోడ్లోకి జారిపోయి ఉంటాను. నాకు అన్నీ ఉన్నాయి, ఇంకేం కావాలి? అయితే మీరు అలా అనలేరు. ఒకవేళ దానికి ముందున్న వచనాన్ని చదివితే, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును, దీన్ని వినండి, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. 13వ వచనంలో అంతా దేవుడి నుంచి అన్నట్టుంటుంది, 12వ వచనంలో అంతా నాదేనట్లు. ఇప్పుడు రెండిట్లో ఏది? ఆ రెండూను. నేను గాని మీ వద్దకు ఒక అటార్నీతో వచ్చి, అంటే ఏళ్ల తరబడిగా ప్రపంచంలోని అత్యంత ఉత్పత్తినిచ్చే బంగారు గనుల్లో ఒకటి నా సొంతము, దాన్ని నీకిచ్చేయాలని నిర్ణయించుకున్నాను అని. ఇదిగో నా అటార్నీ, ఈ డీడ్ కింద నా పేరుని నేను రాస్తాను, మేము ఈ గోల్డ్ మైన్ని నీకు డీడ్ చేస్తాము. అది మంచి ఆలోచన కాదా? అందరూ ఒకలా దాన్ని మనసులో ఆలోచిస్తారు, బంగారం అదేమిటో, మిగతా సమస్తము ఏమిటి అన్నది. ఇప్పుడు టెక్నికల్గా మీరు గోల్డ్ మైన్ని సొంతం చేసుకున్నారు, అది మీది, దాన్ని మీకు రాసిచ్చేశాను. నేనెంతో శ్రద్ధగా ఆ గోల్డ్ ప్రొడ్యూసర్గా ఉండడానికి మీకు కావలసిన సమస్తమును ఇచ్చాను. అయితే ఇప్పుడు దాన్ని పొందడం మీ ఇష్టం. ఇప్పుడు మీరు ఆ గోల్డ్ మైన్లోకి వెళ్ళి మీరు మీ పిక్ని షవల్ని తీసుకుని ఆ బంగారాన్ని వెలికి తీయాలి. మీకు ఇవ్వబడిన దాన్ని ఆ గన్ నుంచి మీరు బయటకు తీయాలి. మీరు అలా చేయనంత వరకు అది మీది కాదు చెప్పగలిగే ఒక సెన్స్ ఉంటుంది. టెక్నికల్గా అది మీదే కావచ్చు, కానీ ప్రాక్టికల్గా ఆ కానుక నుంచి మీకు ఏ లాభం ఉండదు. మీరు ఆ గన్లోనికి వెళ్ళి శ్రద్ధగా ఏం చేయబడిందో అది చేయనంత వరకు కూడా. కరెక్ట్గా పేతురు మనకు చెప్తున్నది అదే. ఏమనంటే, దేవుడు మనకు ఎంతో ఘనంగా దైవశక్తి, జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ అనుగ్రహించాడు. దేవుని వాక్యపు అమూల్యమైన వాగ్దానంలో అనుగ్రహించాడు. మనకది ఉంది, అది మనది. ఎంతమంది దగ్గర బైబిల్ ఉంది? మీ దగ్గర బైబిల్ ఉంది. ఇది నా బైబిల్, అవునా? అయితే కేవలం ఇది నాదైనంత మాత్రాన నాకు ఏ మేలు చేయదు.
ఇప్పుడు మనకు అతను చెప్పబోతున్నాడు ఏమనంటే, మనకు కావలసిన వాటి అనుభవాన్ని పొందడానికి బహుశా ఇది గతంలో కంటే ఈనాడు ఎంతో ముఖ్యమైంది. దేవుడు దీన్ని ఈ ట్రాక్ మీద ప్రత్యేకమైన ఒక కారణానికే ఉంచాడని నమ్ముతాను. అది అర్థం చేసుకోవడం గతంలో కంటే ఎక్కువగా ఇప్పుడు ఎంతో ముఖ్యం. అవును, దైవికమైన ఆజ్ఞ ఒకటి ఉంది, అయితే దైవికమైన సహకారము ఉంది. ఏదంటే దేవుడు మనకిచ్చిన దాన్ని మనం తీసుకుని శ్రద్ధగా దాన్ని మన జీవితాలకు అన్వయించుకోవాలి. ఈ విధంగా పెట్టాలి. దేవుడు వర్క్ చేసిన దానిలో మనం వర్కౌట్ చేయాలి. భయంతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణని కొనసాగించుకునుడి. దాని అర్థం మీ రక్షణకు మీరు వర్క్ చేస్తారని కాదు. ఆ విషయంలో కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ సొంత రక్షణ కొరకు వర్క్ చేయలేరు. అయితే ఇప్పుడు మీ రక్షణ పొందినందున దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మీరు జీవించాలి. ఇప్పుడెంతో ఆసక్తికరంగా ఈ లేఖనపు భాగంలో పేతురు దైవికమైన ఆజ్ఞను మరియు దైవికమైన సహకారమునే ఇవ్వలేదు. కానీ చెప్పాలంటే మనకు దైవికమైన పాఠ్య ప్రణాళిక ఇచ్చాడు. 5 నుంచి 8 వచనాన్ని చూడండి. ఇలా చెప్పాడు: ఆ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకునుడి. ముందుగా ఈ కరిక్యులం షరతులతో కూడింది. మీ బైబిల్లో చూచి ఏం చెప్తుందో గమనించండి. ఆ హేతువు చేతనే పూర్ణ జాగ్రత్త కలవారై మీ విశ్వాసమునందు. మీకు సలహా ఇస్తున్నాను, మీకు విశ్వాసం లేనంత వరకు వెళ్ళడానికి చోటే ఉండదు. మీరు కాలేజీకి కానీ వెళ్లాల్సి ఉంటే, అప్పర్ లెవెల్ కోర్సుని చేయాలనుకుంటే వాళ్ళు మీకు చెప్తారు, దీనికి ముందు మీరు ఒక ప్రీ రిక్వజైట్ కోర్సుని చేయవలసి ఉంటుంది అని. మీరు మీ క్రైస్తవ జీవితానికి పూర్తి శ్రద్ధ ఇవ్వడంలో పాల్గొనడానికి ముందు మీరు విశ్వాసం యొక్క కోర్సులో నమోదు చేసుకోవాలి. మీరు క్రైస్తవులుగా మారాలి. మొదటిగా మీరు క్రీస్తును తెలుసుకునే వరకు క్రీస్తులో ఎదుగుదల అనే విషయం లేదు. మీకు తెలియకపోతే మీరు ఎదగలేరు. కాబట్టి మీ క్రైస్తవ నడక ప్రారంభం క్రీస్తును తెలుసుకోవడం, క్రైస్తవుడిగా మారడం, మీ విశ్వాసానికి సద్గుణాన్ని జోడించడం అని బైబిల్ చెబుతోంది. అర్థమైందా? నేను ఒక విషయం చెప్తాను. యేసుక్రీస్తు మీ రక్షకుడిగా మీకు తెలియకపోతే, మీరు ఆయన్ని ఎన్నడూ విశ్వసించకపోతే, మీరు ఆయనపై మీ విశ్వాసం ఉంచి క్రైస్తవులుగా మారకపోతే మీరు ఈ కోర్సు తీసుకోవడానికి వీల్లేదు. విశ్వాసం తప్పనిసరి. పాఠ్య ప్రణాళిక షరతులతో కూడుకున్నది. ఆపై ఇది వరుసగా గమనించండి. ఈ పదాలు వచనంలో విల్లి నిల్లి ఉంచబడలేదు, అవి వరుస క్రమంలో ఉన్నాయి. ధర్మానికి ముందు విశ్వాసం వస్తుంది, ధర్మం జ్ఞానమవుతుంది. ఈ సబ్జెక్టులను సీక్వెన్స్ నుండి బయటకు తీయడానికి ప్రయత్నించొద్దు. వారు మంచి కారణం కోసం క్రమంలో ఉంచారు. ప్రతిదీ విశ్వాసము నుండి మొదలై ప్రేమతో ముగుస్తుంది. మధ్యలో ఉన్న గ్రేసెస్ అన్నీ విశ్వాసము నుండి వస్తాయి. వాటి అత్యంత గొప్పదైన మహిమను క్రైస్తవ సహోదరత్వపు కాన్సెప్ట్లో చూడగలరు. అవి ఒకదాని మీద మరొకటి నిర్మించబడ్డాయి. కనుక కరికులం షరతులతో కూడింది, వరుసగా ఉంటుంది, తర్వాత సమగ్రమైంది. ఈ లేఖన భాగంలో ఏం చెప్తున్నాడంటే, మన జీవమునకును భక్తికిని కావలసినవన్నీ ఇక్కడ ఉన్నాయని. ఎక్కువ విషయాలు కాదు.
ఏవో కొన్ని విషయాలు కావు, కానీ సమస్తము. దాని అర్థం ఏంటంటే దీన్ని పూర్ణమైందిగా మనం స్టడీ చేయాలి. మీరు కరికులంలోని ఓ భాగాన్ని తీసుకుని ఇలా అనకూడదు, నేను ఈ విషయంలో మేజర్ చేస్తాను, వేరే ఎవరైనా దానిని స్టడీ చేయండి. లేదు, మీకు దేవుని పూర్తి కౌన్సిల్ అనేది కావాల్సి ఉంటుంది. మన విశ్వాసమునకు ఒకలాంటి సమగ్రత అనేది ఉంటుంది. అది చర్చికి రాని వారికి ఎటువంటి అర్థాన్ని ఇవ్వదు, కానీ క్రీస్తులో మనం ఎవరన్నా అర్థం చేసుకునే విధానం అది. దేవుని వాక్యాన్ని చదువుతాము, ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మిగతా దానిలో ఎలా ఫిట్ అవుతుందో మనకి అర్థం కాకపోవచ్చు. అయితే ఇదిగో స్టడీని కొనసాగిస్తుండగా దేవుడు దీన్ని మన మనసులోకి తెస్తే అనుకుంటావో అంటే దాని అర్థం అది. ఇన్నేళ్లుగా నేను దేవుని వాక్యం చదువుతుండగా ఆహా అనే అనుభవం లాంటిది నాకు మరింత మరింతగా కలుగుతుందని తెలుసుకుంటున్నాను. దాని గురించి ఆలోచించి అనుకుంటాను, తెలుసా, దాని మీద బోధించాను, కానీ పూర్తిగా దాన్ని గ్రహించలేదు. కానీ ఇప్పుడు దీంతో అది ఎలా ఫిట్ అవుతుందో చూస్తున్నాను. అది ఒక సమగ్రమైన సత్యము, అద్భుతమైంది. అందుకనే ఎన్నడూ నిరాశ చెందకుండా ఉండడం ఎంతో ముఖ్యం. బైబిల్ని చదువుతున్నప్పుడు ఆ భాగంలో ఉన్న ఎన్నో ముఖ్యమైన ప్రతిదీ ఇప్పుడు గ్రహించలేకపోవచ్చును, కానీ మనం శ్రద్ధగా విశ్వాసముగా ఉండి దేవుని వాక్యపు స్టడీకి గనక అంకితమైతే కొంత సమయం తర్వాత దేవుని యొక్క వాక్యం మనకి ఎంత ముఖ్యమవుతుందంటే అది కంట్రోల్ చేయడం మొదలు పెడుతుంది. మనం గత వారం దాని గురించి మాట్లాడుకున్నాం. అంటే మనకు దైవికమైన ఆజ్ఞ ఉంది, దైవికమైన సహకారము మరియు దైవికమైన కరిక్యులం. ఇప్పుడు 2 పేతురు 8వ వచనంలో కొన్ని దైవికమైన పరిణామాలు ఉన్నాయి. 8వ వచనం ఏం చెప్తుందో చూడండి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవజ్ఞాన విషయములో మిమ్మను సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. దేవుడు మనకు శ్రద్ధగా ఇచ్చిన విషయాలను మనం శ్రద్ధగా మనకు అన్వయించుకుంటే జరిగే 3 పరిణామాల్ని ఇక్కడ పేతురు చూపించాడు. ముందుగా ఇలా చెప్పాడు, మనకు భరోసా ఉంటుందని. ఏం చెప్తుందో చూడండి. ఇవి గాని మీకు కలిగి ఉంటే. పేతురు అర్థం ఏంటి? ఏమిటంటే ఒకవేళ ఈ సత్యములు మీవి అయ్యేంత దూరం వాటిని మీరు పట్టుకుని ఉంటే, వాటి అనుభవం కలిగినప్పుడు, వాటిని కార్యరూపంలో పెట్టినప్పుడు అవి మీవవుతాయి. దేవుడు ఏదైనా చేయమని చెప్పినప్పుడు మీరు చేస్తారు. అప్పుడు తెలుసుకుంటారు ఇది నిజము అని. ఇదేదో నేను బైబిల్లో చదివే విషయమే కాదు, ఇది ఖచ్చితమైన నిజము అని. మీరు అనవచ్చు, ఇది నా వచనం, మీ వచనం ఎందుకు అవుతుంది? ఎందుకంటే దేవుడు మీకు ఇచ్చినందువల్ల మీరు యూజ్ చేశారు. దేవుడు నమ్మదగిన వాడని, ఆయన ఏం చేస్తాడని చెప్పాడో అది చేశాడని తెలుసుకున్నందున అప్పుడు అది మీదవుతుంది. ఇవి అన్నీ కూడా మీవి. అది మీకు కేవలం భరోసానివ్వడమే కాదు, కానీ కొన్నిసార్లు సమృద్ధిని తెస్తుంది. ఇది మీకు కలిగి విస్తరించిన ఎడల, వేరుగా చెప్పాలంటే ఇది మీ విషయంలో నిజమైన ఎడల, కేవలం నిజమవడమే కాదు, కానీ నిజంగా నిజమైతే మీరు ఈ విషయంలో చెప్పినట్లుగా అయినందున మీరు ఆ జీవితపు సమృద్ధిని పొందుతారు. కేవలం మీరే కాదు, కానీ మీ దగ్గర మీ చుట్టూ ఉన్నవారు కూడా. తర్వాత ఆ భరోసా, ఆ సమృద్ధి ఒక ప్రామాణికతగా మారుతుంది. యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మలను సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. దాని గురించి నేను చెప్పగలిగింది ఎంతో ఉన్నది, అయితే సింపుల్గా చెప్తున్నాను. దేవుడు మీకు శ్రద్ధగా ఇచ్చినది తీసుకున్నప్పుడు, అంటే మీకు అవసరమైన ప్రతీదీ శ్రద్ధగా మీరు దానిలోకి వెళ్ళాలి. దేవుడు మీకిచ్చిన దానిని బయటకు తీయడానికి, తీసి దాని అర్థమేమిటో తెలుసుకోవడానికి, అప్పుడు దేవుడు కరికులంను మీకు ఎదుగుదల మరియు నీతి కొరకు అనుసరించాలి. మీకేదో జరుగుతుందని బైబిల్ చెప్తుంది. ముందుగా మీ విశ్వాసం గురించి భరోసాని పొందుతారు. చూడండి, క్రైస్తవ గృహాల్లో మనం పెరిగినప్పుడు ఎక్కువగా మన పేరెంట్స్ విశ్వాసాన్ని తీసుకుంటాం. అందులో ఎటువంటి తప్పు లేదు. మార్గంలో ఎక్కడో మనం ఆ విశ్వాసాన్ని మన సొంతంగా చేసుకోవలసిన కూడా. పేరెంట్స్ క్రైస్తవులైనందున ఎవరూ పరమునకు వెళ్ళలేరు. మీరు క్రైస్తవులైనందున మీరు పరమునకు వెళ్ళగలరు. మీరు ఆ విశ్వాసాన్ని మీ సొంతంగా తీసుకున్నప్పుడు అది పూర్తిగా వేరైన గుణం. అప్పుడు నా పేరెంట్స్ క్రిస్టియన్స్ అయినందువల్ల నేను క్రిస్టియన్గా ఉండడం అంటే కుదరదు. ఎక్కువ మంది యవ్వనస్తులు కాలేజీకి వెళ్ళినప్పుడు దాంతో డీల్ చేయవలసి ఉంటుంది. మన స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ ఉన్న హ్యూమానిజం మరియు ఎయిటిజంను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఒక సమయం వస్తుంది, దాంతో వాళ్ళు డీల్ చేయవలసింది. అప్పుడు వాళ్ళు దాన్ని వెతికి తెలుసుకోవాలి. వాళ్ళు దాన్ని తెలుసుకున్నప్పుడు అది వారి విశ్వాసం అవుతుంది. నిజంగా ఉన్నది ఆ విశ్వాసము మాత్రమే, వ్యక్తిగత విశ్వాసము. ఇప్పుడు 9వ వచనంలో పేతురు మనకు ఎలా కొన్ని దైవికమైన విరుద్ధతలను ఇచ్చాడో చూడండి. ఇలా అన్నాడు, ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడును అగును. మీరు గమనించారా ఏంటంటే, బైబిల్ మీరు ఇలా అనగలరా అని నాకు తెలీదు, ఇది దాదాపుగా ఎలా కూల్గా ఉంది. బైబిల్ ఏం చేయాలో చెప్తుంది, తర్వాత అలా చేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్తుంది, తర్వాత ఏం చేయకూడదో చెప్తుంది, మీరు ఏం చేయకూడదో అది కానీ చేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్తుంది. మనం ముందే తెలుసుకున్నాం, దేవుని ఆజ్ఞను శ్రద్ధగా తీసుకుంటే ఆయన మనకేం చేస్తాడని వాగ్దానం చేశాడో. అయితే 9వ వచనం ఏం చెప్తుందో ఇక్కడ చూడండి. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడును అగును. ఇది లేఖనములో గాఢమైన వచనము. ఈ లేఖనపు వచనం చెప్తుంది, మనం దేవునితో మన నడకలో ప్యాసివ్గా ఉండాలని ఎంచుకుంటే, పోరాటానికి బదులు తేలాలని ఎంచుకుంటే మనకు జరిగేది ఖచ్చితమైంది ఇదే అని. ముందుగా అపరిపూర్ణంగా ఉంటాము అని. ఇవి ఎవనికి లేకపోవునో. పేతురు చెప్తున్నాడు, ఒక క్రైస్తవునికి కరికులంలో ఉన్న విషయాలు లేకపోవడం సాధ్యమేనని. అంటే క్రైస్తవుడిగా ఉండి సద్గుణము లేకుండానా? ఓ అవును, ఓ అవును. ఒక క్రైస్తవుడిగా సహోదర ప్రేమ లేకుండా ఉంటారా? దాని గురించి నాకు చెప్పండి. అవును, మీరు క్రిస్టియన్గా ఉండి అలా ప్రవర్తించకపోవచ్చును, క్రిస్టియన్ లాగా కనిపించకపోవచ్చును. ఎందుకంటే ఒక క్రిస్టియన్గా అవ్వడం అంటే సింపుల్గా మీ రక్షణ మరియు నిత్యజీవము కొరకు యేసుక్రీస్తుతో ఒక కమిట్మెంట్ చేసుకోవడమే. ఒకసారి ఆ చోటుకి వచ్చినప్పుడు చాలామంది క్రైస్తవులున్నారు, అంతకంటే ముందుకు వెళ్ళని వారు. మీరు అసంపూర్ణంగా ఉంటారు. ఇక రెండవది, ప్రభావము లేకుండా గుడ్డివానిగా దూరదృష్టి లేనివానిగా ఉంటారని చెప్తోంది. ప్రభువుతో నడవాలన్న తీర్మానమును గాని మీరు వృద్ధి చేసుకోకుంటే, దేవుడు మీకు ఇచ్చింది తీసుకుని శ్రద్ధగా వృద్ధి చేసుకోకుంటే, బైబిల్ చెప్తోంది నియర్ సైట్గా మీరు అవుతారు అని.
నియర్ సైటెడ్ వ్యక్తి అంటే ఎవరు అంటే కేవలం దగ్గరగా ఉన్న వాటిని చూడగలిగిన వ్యక్తి. మీకు దృష్టికోణపు భావన అనేది ఉండదు. మీకు తెలుసా, చాలా మంది క్రిస్టియన్స్కి ప్రవచనంతో ఎటువంటి సంబంధం పెట్టుకోవాలనుకోరని, ఎందుకంటే దూరదృష్టి లేదు. దాని అర్థం ఏంటంటే భవిష్యత్తును గురించి నాకు చెప్పకండి, ఈ రోజు నాకేం కావాలో చెప్పండి, ఈనాటికి నాకు ఏదైనా చెప్పండి, నేనున్నది దానికోసమే. మనందరికీ ఈనాడు నిరీక్షణ, ప్రోత్సాహం అవసరమని నేను అనుకుంటాను. అయితే ప్రభువుతో కలిసి నడుస్తున్న ఒక క్రిస్టియన్, శ్రద్ధగా దేవుని వాక్యంలో పనిచేస్తున్న క్రిస్టియన్కి రేపు ఏం జరగబోతుంది అన్న దాని మీద పెద్ద చిత్రాన్ని పొందుతాడు. చూడండి ఫ్రెండ్స్, ఈనాడు జీవిస్తున్నటువంటి చిత్రాన్ని ఉంచుకోవడం మంచిది మనం నివసిస్తున్న ప్రపంచంలో ఉన్న చోట. అలాగే దూరదృష్టి లేకుండా గుడ్డివాడును అని బైబిల్ చెప్తోంది. తన పూర్వపు పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి. అలా ఎలా జరుగుతుంది? మీరు ఒక క్రైస్తవుడిగా ఉండి మీరు క్రైస్తవులుగా అవడానికి ముందు ఎలా ఉందన్నది గుర్తుండకుండా ఉంటుంది. చూడండి, అది ఎలా జరుగుతుందంటే మీరు క్రైస్తవులుగా అవడానికి ముందు జీవించినట్లే మరింత ఎక్కువగా జీవించడం మొదలు పెడతారు. మీ జీవితంలోని తేడా మొత్తం పోతుంది. మనస్సును గురించి తన భాగాలలో ఒకదానిలో పేతురు చెప్పాడు, ఏమనంటే మీ మనస్సులను జ్ఞాపకం చేసుకున్న వలని రేపుచున్నాను. అది గొప్ప ఆలోచన. మనం గతంలో ఏమిటో జ్ఞాపకం చేసుకోవాలి, ఇప్పుడేమిటో, గతంలో ఉన్నవారి నుంచి ఈనాడు ఏమిటన్న దానికి ఎలా చేరుకున్నామో. ఎందుకంటే చేసుకోకుంటే మనం మన విశ్వాసపు ఆవేశమును, చైతన్యమును మరియు ఆవశ్యకతను పోగొట్టుకుంటాం. తర్వాత బైబిల్ చెప్తోంది ఏమనంటే దైవీకమైన ఆజ్ఞయే కాదు, దైవీకమైన సహకారము, దైవీకమైన కరికులం మరియు కొన్ని పరిణామాలు. విరుద్ధతే కాదు, కానీ ఒక ముగింపు ఉందని 10, 11 వచనాలు గమనించండి. అందువలన సహోదరులారా, అందువలన ఏమిటి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న దాని గురించి. అందువలన మరీ జాగ్రత్త పడుడి. కేవలం జాగ్రత్త కాదు, మరీ జాగ్రత్త పడుడి, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసి కొనుటకు. మీరిటి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. అది ఎంత అద్భుతమైన వాగ్దానమో. మనము శ్రద్ధగా ఉండి దేవుడు మనకిచ్చిన సత్యములను గాని తీస్తే రెండు విషయాలు జరుగుతాయని పేతురు చెప్పాడు. రెండు విషయాలు, అవి చాలా సింపుల్ అయినవి. ముందుగా పరమునకు వెళ్లే మార్గములో మనకి మంచి అనుభవం ఉంటుంది. మీరిటి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. కేవలం పరమునకు వెళ్తేనే సరిపోదు. అంటే మీకు కావలసింది కేవలం పరమే అయితే చాలు. కానీ మనం ప్రయాణాన్ని ఆనందిస్తే చాలని ఎంతమంది అనుకుంటారు? <laughs> కొంతమంది మీరు ఇలా అనడం వినుంటారు. వాళ్ళు ఎంతగా పరమ మైండెడ్గా ఉంటారంటే భూపరంగా మంచిగా ఉండరు. అది మీరు విన్నారా? నేను ప్రవచనాన్ని బోధిస్తాను. ప్రజలకు ఉండే డేంజర్స్లో ఒకటేంటో నాకు తెలుసు. ఏమిటంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో అన్న దానిలో ఎంతగా చిక్కుకుపోతారంటే ఈనాడు జరిగేది మర్చిపోతారు. వాళ్ళు ఆ స్థితిలో ఉంటారు. దేవుని వాక్యం నుంచి నేను తెలుసుకున్నది ఇదే. దేవుడు మనకి విలువైన వాగ్దానాలు ఇవ్వడమే కాదు. అవును నిజమే, శ్రమలు శోధనలు అనేవి ఉంటాయి. కానీ మీరు క్రైస్తవులైతే ఈ భూమి మీద మీ నడక ఎన్నడూ మీరు పొందని బెస్ట్ అనుభవం అవుతుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలుసు, దానికి గ్యారంటీ ఉందని కూడా మీకు తెలుసు. దేవుడు మీకు ఆ వాగ్దానం ఇచ్చాడు. తర్వాత మార్గంలో మీకున్న నడకను మీరు ఆనందించగలరు. అవును, కష్ట సమయాలనేవి ఉంటాయి, ఆత్మిక యుద్ధం అనేది ఉంటుంది, మనకు తెలుసు. అయితే వచనం చెప్తోంది, మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు అని.
క్రైస్తవ అనుభవాన్ని నాశనం చేసేది ఏమిటంటే మనం దారి నుండి తొలగినప్పుడే, అవునా? అంటే మనం దేవునితో నడుస్తూ ఉంటే ఆయనతో సహవాసంలో ఉంటాము. అది అద్భుతమైన ఆనందకరమైన అనుభవం. అవును, కొన్ని సవాళ్లతో, కానీ సహాయం చేయడానికి దేవుడు ఉన్నాడన్న జ్ఞానముతో ఉంటాం. ఈ లేఖన భాగం చెప్తోంది, మీరు తొట్రిల్లకుండా ఉండేలాగున అలా చేయగలిగేది ఒకటుంది. దీన్ని మనందరి కోసం కలిపి ఉంచగలనా చూద్దాం. మార్గంలో ఎందుకు మనం తొట్రిల్లుతాము? సహజంగా అది ఆ క్షణం వల్ల కాదు, అది ఆ క్షణానికి ముందు ఏం జరగలేదన్న దానివల్ల. ఒకసారి వివాహం గురించి చెక్ స్విండల్ చెప్పగా వినడం గుర్తుంది. చెదిరిన వివాహం బ్లో అవుట్ ఎన్నడూ కాదని, అదెప్పుడూ స్లో లీక్ అని. అలా అండంలో ఆయన అర్థం ఏమిటంటే, కరెక్ట్గా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నది, మనం సంపదగా దేవుడు మనకిచ్చిన వాటిని జాగ్రత్తగా నిర్మించడంలో ఫెయిల్ అయితే గనక, వాటిని యూస్ చేసుకోవడంలో ఫెయిల్ అయితే గనక, కొంచెం కొంచెంగా బయట నుంచి ఒత్తిడి టేక్ ఓవర్ చేస్తుంది. లోపల నుంచి ఒత్తిడి లేనందువల్ల మనం ఒక శోధనను లేక సమస్యను ఎదుర్కొన్నప్పుడు తొట్రిల్లుతాం. మీకు విషయం చెప్తాను, దేవుని భూమి మీద దేవునితో ఒక క్రైస్తవుడు సహవాసంలో లేకుంటే ఉన్న దుఃఖం కంటే వేరే ఏమీ లేదు. నేను చెప్పాను, ప్రజలు ప్రశ్నిస్తారు, అయితే అది ఖచ్చితమైన నిజం. ఎందుకంటే దేవునితో సహవాసానికి బయటుంటే మీకు రక్షణ పొందని వ్యక్తి కంటే విశేషమైన తేడా ఉంటుంది. దేవునితో సహవాసం ఉండడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు అది పోయింది. మీ రక్షణను పోగొట్టుకోలేరు. కానీ ఎంతమందికి తెలుసు మీ రక్షణానందమును పోగొట్టుకోగలరని ఒకవేళ దేవునితో నడవకుంటే? అందుకే పేతురు చెప్పాడు, మీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకోకూడదు అనుకుంటే ఇలా చెయ్యాలి. జాగ్రత్తగా ఉండండి. దేవుడు పిలుపునిచ్చి చేయమన్నది చేయండి. అలా చేస్తే మనం తొట్టిల్లమని ఆయన వాగ్దానం చేశాడు. మనం గుంటలో పడము, మనం అవుట్పుట్ లేకుండా ఉండము, పక్కదోవ పట్టము. మనం ఫోకస్లో ఉండడానికి దేవుడు హెల్ప్ చేస్తాడు. అంతేకాదు, మనం ముందుకు సాగుతుండగా మార్గంలో మంచి అనుభవాన్ని పొందుతాము. ఇక పూర్తి భాగము యొక్క ముగింపు ఇక్కడుంది. నిత్యరాజ్యంలో ప్రవేశము సమృద్ధిగా ఉంటుంది. పరమునకు వెళ్లే మార్గంలో మంచి అనుభవం ఉంటుంది. నిత్యరాజ్యంలో ప్రవేశము సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఈ భాగాన్ని చదవండి. అలాగున మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. మీకు తెలుసా? అలా మీరు పరమునకు వెళ్ళగలరని బైబిల్ చెప్తోంది. లేదా పరమునకు వెళ్ళగలరు, సమృద్ధిగా ప్రవేశం ఉంటుంది. నా చేతులు తిన్నగా గాల్లోకి లేపి పరమునకు వెళ్లాలనుంది. ఆనందంతో నిండి పరమునకు వెళ్లాలని ఉంది. ఉత్సాహముతో దేవునితో నా నడకలో ఆయన నన్ను చేయనిచ్చిన ప్రతిదాని ఉత్సాహంతో వెళ్లాలనుంది. పరములోనికి పక్కదారి నుంచి జారుకోవాలనుకోను. నా చేతులు పైకెత్తి ముఖద్వారం నుండి ఇలా అనుకుంటూ వెళ్ళాలి. చేతులు పైకెత్తి thank you దేవా, నీవు చేసిన దాని అంతటికీ. అది సాధ్యమని బైబిల్ చెప్తోంది. అయితే పౌలు మరియు మనకు దేవునితో మన నడకలో శ్రద్ధను గురించి చెప్పింది చేయకుంటే అది సాధ్యమవుతుందని మీరు అనుకోకండి.
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని, మన ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీకు ఆయనతో వ్యక్తిగత సంబంధం లేకపోయినా ఒకటి నుంచి ప్రారంభించాలనుకుంటే ఈరోజే మీరు చేయవచ్చు. దేవుని ఉచిత రక్షణ వరాన్ని స్వీకరించడానికి మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపడి మీ ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు వైపు తిరగడం. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఆ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో పెరుగుతూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మనం మళ్లీ కలుసుకుందాం, ఇక్కడే జీవిత మలుపులో.